దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. పరిశుద్ధాత్మ ప్రత్యక్షతలు, the revelations of the Holy Spirit. Rachana Angara Joshua Pattabhi గారు. రెండవ అధ్యాయము. పరిశుద్ధాత్మ మేఘముల మీద కొనిపోబడుట. ప్రభువు రాకడ వరకు సజీవులై నిలిచియుండు మనము నిద్రించిన వారికంటే ముందుగా ఆయన సన్నిధి చేరము. ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బూరతోనూ పరలోకము నుండి ప్రభువు దిగివచ్చును. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు. ఆ మీదట సజీవులై నిలిచియుండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనిపోబడదుము. మొదటి థెస్సలొనీక నాలుగో అధ్యాయము పదిహేను నుండి పదిహేడు వచనములు. యేసుక్రీస్తు రాకడ సమయంలో ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బోరతోనూ ప్రభువు దిగివచ్చును. అప్పుడు సజీవులై నిలిచి ఉండు మనము మొదట లేచిన తరువాత మృతులై వారితో ఏకముగా ప్రభువుని ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనిపోబడుదుము. ప్రియులారా, రెప్పపాటు సమయములో మనము ఆకాశమునకు మేఘముల మీద ఎట్లు కొనిపోబడుదుము అను సంగతి ధ్యానించుచున్నాము. ఒక్క క్షణములో రక్తమాంసాలు గల ఈ శరీరము ఎట్లు మార్పు చెందును? క్షయమైనది అక్షయముగా ఎట్లు రూపాంతరము చెందును? ప్రభువు రాకడలో ఎత్తబడాలనే కోరిక అందరికీ ఉండును. కానీ అందరూ ఎత్తబడుట అసాధ్యము. మొదట కొనిపోబడుటను గూర్చి ధ్యానించాక ముందు మేఘము అంటే ఏమిటో తెలుసుకోవలెను. ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశంలో నుండి బయలుదేరినప్పుడు దేవుడైన యెహోవా వారిని నడిపించుటకు పగటివేళ మేఘస్తంభమును రాత్రివేళ అగ్నిస్తంభముగా నుండి వారికి ముందుగా నడుచుచూ వచ్చెను. నిర్గమ నలభై ముప్పై నాలుగు నుండి ముప్పై ఎనిమిది వచనాలు. ఇలా ఇశ్రాయేలీలకు నలభై సంవత్సరములు ముందుగా నడిచి నడిపించిన దేవుడు ఎవరో కాదు, పరిశుద్ధాత్ముడే. ఇశ్రాయేలీలతో మేఘము. దేవుడు ఆయా సమయాలలో అగ్ని రూపములో ప్రత్యక్షమైనట్లు ఆయన ఆయా సమయాలలో మేఘము రూపములో ప్రత్యక్షమాయెను. ఇస్రాయేలీలు ఎర్ర సముద్రము దాటుచున్నప్పుడు ఐగుప్తీయుల సేనకు ఇశ్రాయేలీలకు నడుమ అగ్ని మేఘమైన స్తంభముగా ఆయన ఇశ్రాయేలీల పక్షముగా దేవుడు ఐగుప్తీయులతో యుద్ధము చేసి వారిని చంపెను. మోషేతో ఇశ్రాయేలీలతో దేవుడు మాట్లాడుటకు సీనాయి పర్వతం మీదకి దిగినప్పుడు ఉరుములు, మెరుపులు, సాంద్ర మేఘము, బోర యొక్క మహాధ్వనితో యెహోవా అగ్నితోనూ సీనాయి పర్వతం మీదకి దిగెను. దేవుడైన యెహోవా రెండు రాతి పలకలపై పది ఆజ్ఞలను వ్రాయుటకు సీనాయి కొండపైకి మేఘములో దిగి యెహోవా అను తన నామమును ప్రకటించెను. ప్రత్యక్షపు గుడారముతో మేఘము.
ప్రియులారా, ప్రత్యక్షపు గుడారము నిర్మించిన తరువాత మందసము కరుణాపీఠము ఉంచిన అతి పరిశుద్ధమైన స్థలముపై పరిశుద్ధాత్ముడు పగలు మేఘముగాను రాత్రి అగ్నిగాను ఎల్లప్పుడూ ఉండెను. మేఘము ప్రత్యక్ష గుడారమును కమ్మగా యెహోవా తేజస్సు మందిరమును నింపెను. ఆ మేఘము మందిరం మీద నిలుచుట చేత మందిరము తేజస్సుతో నిండెను గనుక మోషే ప్రత్యక్షపు గుడారములోనికి వెళ్ళలేకుండెను. మేఘము మందిరం మీద నుండి పైకి వెళ్ళినప్పుడల్లను ఇశ్రాయేలీయులు ప్రయాణమై పోయిరి. ఆ మేఘము పైకి వెళ్ళని యెడల అది వెళ్ళు దినము వరకు ప్రయాణము చేయకుండిరి. ఇశ్రాయేలీయులందరి కన్నుల ఎదుట పగటివేళ యెహోవా మేఘముగా మందిరం మీద ఉండెను. వారి సమస్త ప్రయాణములలో ఇలాగుననే జరిగెను. ఇదే ఇశ్రాయేలీల ప్రయాణ పద్ధతి. ఈ విధముగా పరిశుద్ధాత్ముడు నలభై సంవత్సరములు అరణ్యములో సంఘమును నడిపించినది పరిశుద్ధాత్ముడే. సొలొమోను మందిరములో మేఘము. రాజైన సొలొమోను యెరూషలేములో ఒక మందిరమును నిర్మించి నిబంధనా మందసమును ఆ మందిరమునకు చేర్చిన తర్వాత యాజకులు పరిశుద్ధ స్థలములో నుండి బయటకు వచ్చినప్పుడు మేఘము యెహోవా మందిరమును నింపెను. కాబట్టి యెహోవా తేజోమహిమ యెహోవా మందిరములో నిండుకొనగా ఆ మేఘమున్న కారణము చేత యాజకులు సేవ చేయుటకు నిలవలేకపోయిరి. దీనిని బట్టి పరిశుద్ధాత్మ దేవుడు మేఘము రూపంలో మనుషుల మధ్య సంచరించినని నమ్మవలెను. రక్తమాంసములు గల ఈ మనుషులను తేజోమహిమ గల ఈ మేఘము ఎట్లు కొనిపోవును అను అంశమును ధ్యానించక ముందు ఇంతకు ముందు ఈ మేఘము అనగా పరిశుద్ధాత్ముడు ఎవరిని కొనిపోయెనో ఆలోచించుదుము. హానోకును కొనిపోయిన దేవుడు పరిశుద్ధాత్ముడే. మూడు వందల అరవై ఐదేండ్లు బ్రతికిన హానోకు దేవునితో నడిచిన తరువాత దేవుడు అతన్ని తీసుకొని పోయెను గనుక అతడు లేకపోయెను. ఆదికాండము ఐదవ అధ్యాయము ఇరవై నాలుగో వచనము. విశ్వాసమును బట్టి హానోకు మరణము చూడకుండునట్లు కొనిపోబడెను. శరీరముతో అనగా రక్తమాంసములతో మూడు వందల అరవై ఐదు ఏండ్లు బ్రతికిన హానోకు శరీరముతోనే నడుచుచూ దేవునితో వెళ్ళిపోయెనా? లేదు. రక్తమాంసములు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొననేరవు. క్షయత అక్షయతను స్వతంత్రించుకొనదు. ఇదిగో మీకు ఒక మర్మము తెలుపుచున్నాను. మనమందరము నిద్రించము, కానీ నిమిషములో ఒక రెప్పపాటున కడబూర మ్రోగగానే మనమందరము మార్పు పొందుదుము అంటున్నాడు పౌలు. కొరింథీ పదిహేను యాభై నుండి యాభై రెండు వచనములు. కనుక నిశ్చయముగా దేవునితో నడిచిన హానోకు మార్పు పొంది అక్షయతను ధరించుకొని మహిమ శరీరముతో కొనిపోబడెను. రెప్పపాటులో మట్టి శరీరమును మహిమ శరీరముగా మార్చగలడు. మట్టి నుండి మనిషిని చేసిన పరిశుద్ధాత్ముడు సృష్టించుటలో తండ్రి నిర్ణయించగా యేసుక్రీస్తు మాట సెలవీయగా పరిశుద్ధాత్ముడు కార్యము చేసెను. కనుక హానోకు ఎట్లు కొనిపోబడెనో నేనెరుగను, కానీ పరిశుద్ధాత్ముడే హానోకును మహిమ శరీరగా రెప్పపాటులో మార్చుకొని పోయెను. ఏడు సంపూర్ణతకు సాదృశ్యము. ఏడవ వాడైన హానోకు సంపూర్ణతలో పరిపూర్ణుడై రాకడ సమయమందు పరిశుద్ధాత్మునితో కొనిపోబడు పరిశుద్ధ సంఘమునకు సాదృశ్యము.
ఏలియాను కొనిపోయిన అగ్ని పరిశుద్ధాత్ముడు. ప్రియులారా, ఏలియా ఎలీషాలు వెళ్ళుచు ఇంకనూ మాట్లాడుచుండగా అగ్ని రథమును అగ్ని గుర్రములను కనబడి వారిని వేరు చేసిన మీదట ఏలియా సుడిగాలి చేత ఆకాశమునకు ఆరోహణమాయెను. మనం ఇది వరకు ధ్యానించిన సత్యము పరిశుద్ధాత్ముని మరో రూపము అగ్ని. అగ్ని రూపములో పరిశుద్ధాత్ముడే ఏలియాను కొనిపోయెను. మోషే ఏలియాలను కొనిపోయిన మేఘము పరిశుద్ధాత్ముడు. పేతురు యోహాను యాకోబును వెంటబెట్టుకుని కొండ మీదకు పోయి యేసు రూపాంతరము పొందినప్పుడు మోషేయు ఏలియాయు వచ్చి వారి కనబడిన ఆయనతో మాట్లాడుచుండిరి. అప్పుడు పేతురు, ప్రభువా, నీకిష్టమైతే ఇక్కడ నీకు ఒకటియు మోషేకి ఒకటియు ఏలియాకి ఒకటియు మూడు పర్ణశాలలు కట్టుదును అనగా ప్రకాశమానమైన ఒక మేఘము వారిని కమ్ముకొనెను. మరియు మేఘములో నుండి ఒక స్వరము వినబడెను. వారు ఆ మేఘములో ప్రవేశించినప్పుడు ఆ మహిమలో నిలవలేక భయపడి బోర్లపడిరి. తరువాత యేసు వారి యొద్దకు వచ్చి వారిని ముట్టి లేపినప్పుడు యేసు తప్ప మరి ఎవరునూ వారికి కనబడలేదు. అయితే వారితో మాట్లాడిన మహిమ మేఘము మోషే ఏలియాలను కొనిపోయి ఉండవచ్చు. మేఘము నిశ్చయముగా పరిశుద్ధాత్ముడే. యేసును కొనిపోయిన మేఘము పరిశుద్ధాత్ముడు. పరిశుద్ధాత్ముడు యేసుని మృతులలో నుండి లేపిన నలభై దినముల తర్వాత యేసు ఒలీవల కొండపై అనేక విషయములు శిష్యులకు చెప్పి వారు చూచుచుండగా ఆయన ఆరోహణమాయెను. అప్పుడు వారి కన్నులకు కనబడకుండా ఒక మేఘము ఆయనను కొనిపోయెను. ఆ మేఘము పరిశుద్ధాత్ముడే కదా. ఆయన ఏ రీతిగా కొనిపోబడెనో ఆ రీతిగానే తిరిగి వచ్చునని ఇద్దరు దేవదూతలు చెప్పిరి. ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు. ప్రకటన ఒకటి ఏడు. ఇద్దరు సాక్షులను కొనిపోవు మేఘము పరిశుద్ధాత్ముడు. ఈ ఇద్దరు సాక్షులు మహాశ్రమల కాలములో మొదటి మూడున్నర సంవత్సరములు గొప్ప పరిశుద్ధాత్మ అభిషేకమును కలిగిన వారై ప్రవచించుచు అద్భుతములు చేయుచు సాక్ష్యమిచ్చుచు అబద్ధక్రీస్తు చేతిలో చనిపోవుదురు. ఆ తరువాత మూడున్నర దినముల అనంతరము వారు జీవాత్మ పొంది బ్రతికిన వారై మేఘారూఢులై పరలోకమునకు ఆరోహణమగుదురు. ఆ మేఘము పరిశుద్ధాత్ముడు. సంఘమును కొనిపోవు మేఘము పరిశుద్ధాత్ముడు. జీవము గల దేవుని పరిశుద్ధ సంఘము ప్రభువు రాకడలో సిద్ధపడి ఉన్నందున నిమిషములో ఒక్క రెప్పపాటున కడబూర మ్రోగగానే మార్పు పొందును, మేఘముల మీద కొనిపోబడుదుము. ఒక్క క్షణములో రెప్పపాటున మనం ఎట్లు మార్పు పొందుదుము? మనం ఎత్తబడుటకు ఆయ ఆయనేమైనా శరీరముగా మారాలి. మట్టి శరీరము మహిమ శరీరముగా మారాలి. బలహీనమైనది బలమైనదిగా మారాలి. ప్రకృతి సంబంధమైన శరీరము ఆత్మ సంబంధమైన శరీరముగా మారాలి. భూ సంబంధమైనది పరలోక సంబంధి పోలికగా మారాలి. మార్చమైన ఈ శరీరము అమార్చమైనదిగా పాపభూయిష్టమైనది పరిశుద్ధమైనదిగా మార్పు చెందాలి. రక్తమాంసాలు గల శరీరము మహిమ ప్రభావాలు గల శరీరముగా మార్పు చెందకపోతే మహిమలో ప్రవేశించి, అనగా మేఘములో ప్రవేశించి కొనుపోబడుట అసాధ్యము. మహిమలో ప్రవేశించాలి అంటే మనలో ముందుగా మహిమ ఉండాలి. అంటే మేఘము మనలోనే ఉండాలి. ఆరు నెలలు సహవాసం చేస్తే వారు వీరవుతారు అన్నట్లు మనం పరిశుద్ధాత్మ పొంది పరిశుద్ధాత్మతో సహవాసం చేస్తే పరిశుద్ధులుగా మారగలం, పరిశుద్ధముగా బతకగలం. అబద్ధము, అక్రమములో అపవిత్రులుగా బ్రతికే పాపులు ప్రకృతి సంబంధులు. లోకంతో స్నేహం చేసి దైవ విరోధంగా ఉండే అపవాది సంబంధులు ఆఖరి వరకు భ్రమపడి రెప్పపాటున పరిశుద్ధ సంఘము ఎత్తబడగా వారు విడువబడుదురు. ప్రియ చదువరి, నీ పరిస్థితి, నీ సహవాసం, నీ సిద్ధపాటు ఎలా ఉన్నది? పరిశుద్ధాత్మను గూర్చిన వాగ్దానము. ప్రియులారా, అనేక సమయాల్లో మహిమతో దిగివచ్చిన మేఘము ఎవరో, ఆయన ఎవరెవరిని ఎట్లు కొనిపోయెనో కొనిపోవునో మనం ఇంతవరకు ధ్యానించాము. ఆయన దేవుడైన పరిశుద్ధాత్ముడే అని మనకు తేలింది. యేసు ప్రభువు ఆరోహణుడై వెళ్ళిపోయే ముందు చివరిగా చెప్పిన మాట, ఇదిగో నా తండ్రి వాగ్దానము చేసినది వారికి పంపుచున్నాను, పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చును, అప్పుడు మీరు శక్తి పొందుదురు, కనుక నాకు సాక్షులుగా ఉందురు. లూకా ఇరవై నాలుగు నలభై తొమ్మిది, అపోస్తుల కార్యములు ఒకటి ఎనిమిది. కనుక మనము పరిశుద్ధాత్మ పొందుట అవసరము. ఆయన ఒక శక్తి కాదు, శక్తిని ఇచ్చు వ్యక్తి అనునది ఎన్నడూ మరవవద్దు. అపోస్తుల కార్యములు రెండు ముప్పై ఏడు నుండి నలభై ఏడులో గల పది ఆత్మీయ అనుభవాలలో మారు మనసు బాప్తిస్మము పొందిన తరువాత ఒక విశ్వాసి ఎక్కవలసిన మూడవ మెట్టు పరిశుద్ధాత్మ అను వరము పొందుట. రోమా ఎనిమిది తొమ్మిదిలో పౌలు అంటున్నాడు, ఎవడైనను క్రీస్తు ఆత్మ లేనివాడైతే వాడు ఆయన వాడు కాడు. మనము పరిశుద్ధాత్మ పొందినప్పుడు పరిపూర్ణులను పరిశుద్ధులను అగునట్లు పది అనుభవాలలో మిగిలిన ఏడు మెట్లు ఎక్కుటకు ఆయనే సహాయము చేయును. పరిశుద్ధాత్మను ఆర్పకుడి. మనమందరము పరిశుద్ధాత్మ తప్పక పొందవలెను. కొందరు ఆత్మ పొందిన వారు సైతము రాకడలో విడవబడుదురు. కారణం, ఎన్నిసార్లు గద్దించినా లోబడక ఆత్మ స్మరము స్వరము వినియు పాపము విడిచిపెట్టక పరిశుద్ధాత్మను దుఃఖపరచుదురు. ఆ తర్వాత ఆత్మను ఆర్పుదురు. దేవుని సన్నిధికి దూరమై రాకడలో విడవబడుదురు. ఉదాహరణకి మత్తయి ఇరవై ఐదు ఒకటి పదమూడులో పెండ్లి కుమారుని ఎదుర్కొంటకు వచ్చిన పది మంది కన్యకల వలె, అనగా రక్షణ పొంది నీతిమంతులుగా తీర్చబడిన వారు కానీ ఐదుగురు తమ దివిటీలు ఆరిపోకుండునట్లు సిద్ధెలలో నూనె తీసుకుని పోలేదు, కనుక పెండ్లి విందుకు పోలేక విడవబడిరి. నూనె పరిశుద్ధాత్మకు సాదృశ్యము. నీ రక్షణను నీవు కాపాడుకోవాలంటే పెండ్లి కుమార్తెగా రాకడలో ఎత్తబడుటకు నిన్ను సిద్ధపరచగల వ్యక్తి ఒక పరిశుద్ధాత్ముడే. కనుక నీవు తప్పక పరిశుద్ధాత్మ పొందాలి మరియు ఆత్మను ఆర్పక పరిశుద్ధంగా జీవించాలి, జీవించగలము. పాపము చేసిన దావీదు పశ్చాత్తాపముతో నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకము, నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయకమును అని ప్రార్థించినట్లు మారు మనసు పొందుము.
కీర్తన యాభై యాభై ఒకటి పదకొండు. పరిశుద్ధాత్మ లేని ప్రకృతి సంబంధులు. ప్రియులారా, అంచెదినములందు అనేకులు తమ స్వబుద్ధిని ఆధారం చేసుకుని పరిశుద్ధాత్మ పొందవలసిన అవసరత లేదని, మరికొందరు పరిశుద్ధాత్మ తొలి అపోస్తలులు చనిపోయిన తర్వాత వెళ్ళిపోయాడని, ఈ కాలంలో పరిశుద్ధాత్మ నింపుదల స్వస్థతలు లేవని, మరికొందరు పరిశుద్ధాత్ముడే లేడని చెప్పుదురు. ఇట్టివారు పరిశుద్ధత, పరిపూర్ణత, సిద్ధపాటు లేకుండా రాకడలో విడవబడినట్లుగా సంఘమును పాడు చేస్తున్నారు. వీరిని గూర్చి అంత్యకాలములలో భక్తిహీనమైన దురాశల చొప్పున నడుచుకొను అపహాసకులు ఉందురని అపోస్తులు చెప్పిరి. రెండవ పేతురు మూడు రెండు మూడు. యూదా పదిహేడు. యూదా అంటున్నాడు, అట్టివారు ప్రకృతి సంబంధులను ఆత్మ లేని వారునై ఉండి భేదములు కలగజేయుచున్నారు. యూదా పంతొమ్మిది. ప్రియ చదువరి, నీవు ప్రకృతి సంబంధివా, శరీర సంబంధి, లోకానుసారుడు, లేక ఆత్మ సంబంధివా? నీవు పరిశుద్ధాత్మతో నింపబడిన ఎడల ప్రభువు యొక్క మహిమను అద్దము వలె ప్రతిఫలింపజేయుచు మహిమ నుండి అధిక మహిమను పొందుచు ప్రభువగు ఆత్మచేత ఆయన పోలికగా మార్చబడుదువు. రెండవ కొరింథీ మూడు పదిహేడు పద్దెనిమిది. నీలో ఉన్న పరిశుద్ధాత్మ ప్రభువు పెండ్లు కుమారుడుగా మధ్యాకాశమునకు రాగా గుర్తించి నీలో నుండి తన మహిమను విడుదల చేసి నీ చుట్టూ తాను ఒక మేఘముగా మారి ఆ మేఘములో నిన్ను ఆకాశమునకు కొనిపోవును. ఆ క్షణములోనే నీవు రూపాంతరము చెంది మార్పు పొందుదువు. అన్యులకు మేఘములు ఆకాశమునకు పోవుట కనబడును, కాని మనము ఎత్తబడుట కనబడదు. ఆమేన్.